నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
ఏదో ఈ వాక్యం ఏదో ఉంటుందంట. అసలు నేను అవాక్కైపోయా, ఏమిటి ఇలా ఉంటుందా, ఇవి చదువుకుంటారా వాళ్ళు పిల్లలు?
ఆ!
అసలు చచ్చి బ్రతుకుతుంది తల్లి బిడ్డని కనడానికి, కనిన తర్వాత ఆ బిడ్డ మాంసాన్ని తినిపిస్తావా?
హ్మ్.
ఇది ఏంటి అసలు, ఏంటిది, ఏమిటి రొచ్చు అనిపించిందండి. దీని గురించి చెప్పండి.
ఇది బ్లాక్ మెయిలింగ్. అంటే నేను ఒక విషయం చెప్తాను ఇక్కడ. మనకి దైవం ఉనికి, ఆనవాళ్ళు అనేవి కలియుగంలో ప్రత్యక్షంగా లేవు. అంటే మానవాతీత శక్తులు ఉన్నాయా లేవా అనే విషయం మీద ఇప్పటికీ చాలా పరిశోధనలు జరుగుతున్నాయి. సైంటిఫిక్‌గా రుజువులు లేవు అంటారు. కానీ దైవం, మానవాతీత శక్తులు ఉన్నాయి అని చెప్పడానికి ఒక రుజువు ఏంటంటే, ఈ కలియుగంలో కనపడేటువంటి పాషాణ మతాలు. ఎలాగనంటే ఈ పాషాణ మతాలు కలియుగంలో పుడతాయని చెప్పి ఈ పుట్టక ముందే పూర్వమే భాగవతంలో చెప్పారుగా. అంటే వాళ్ళు ఏ అయితే కొన్ని లక్షణాలు చెప్పారో, మానవుల ఆయు ప్రమాణాలు తగ్గుతాయి, వాళ్ళ మేధో సామర్థ్యం తగ్గుతుంది, చిన్న చిన్న ప్రలోభాలకు లోనవుతారు, ధర్మం గాడి తప్పుతుంది, అధర్మానికి ఎక్కువ ఆకర్షితులవుతారు. ఈ లక్షణాలన్నీ అందులో ఉన్నాయిగా. మీరు ఆ బైబిల్ దేవుడి లక్షణాలు అవన్నీ చూస్తే కలిపురుషుల లక్షణాలు సమానంగా ఉంటాయి. అంటే మనుషుల్లో ఉండేటటువంటి ఆశా భయాల్ని ఆసరాగా చేసుకుని కొన్ని మత సిద్ధాంతాలు రాశారు. మన దేవుడిని నమ్ముకుంటే మీకు అనంతకాలం పాటు అనంతమైన మేలు చేస్తాడు, తరతరాలకి నిన్ను ఆశీర్వదిస్తాడు, ఈయనకి విధేయుడివై ఉండాలి, ఇంక ఈయన తప్ప వేరే దేవుడిని మొక్కకూడదు. ఇక ఇక్కడ ధర్మం అధర్మం ఉండదు. ఇక నువ్వు ధార్మికంగా జీవించాలి, కొన్ని విలువలతో జీవించాలి, నీ చుట్టూ ఉన్న సమాజంలో నువ్వు ఎలా బ్రతకాలి, ఇవి ఉండవు.
ఇట్లాంటివి
నువ్వు ఈ దేవుడిని మొక్కాలి, ఇంకొక దేవతల వైపు నువ్వు తిరగకూడదు.
ఇంకా మొత్తం బైబిల్ ప్రస్తావన అంతా ఇదే ఉంటుందండి, ఇంకేముండదా?
మొత్తం ఇదే ఉంటుంది. మీరు ఏ పేజీ తీయండి, మీరు బైబిల్లో పుల్లబెట్టి ఓ పేజీ తీయండి, అందులో నిన్ను చంపుతాను నరుకుతాను లేకపోతే వాడు ఓల్డ్ టెస్ట్మెంట్లో. అంటే న్యూ టెస్ట్మెంట్లో కూడా చాలా వరకు ఉంటాయి.
ఎందుకు ఇన్ని సంస్కరణలు చేస్తున్నారు? ఇవన్నీ దాచిపెట్టడానికేనా?
ఎవరు
ఇప్పుడు బైబిల్లో బోల్డ్ అన్ని సంస్కరణలు, ఇప్పుడు ఒక రకరకాల పుస్తకాల్లోనే రకరకాల మార్పులు వస్తున్నాయి కదా, ఒక గ్రంథంలోనే ఎందువలన ఇన్ని మార్పులు వస్తున్నాయి బైబిల్కి సంబంధించి?
అంటే రకరకాల వెర్షన్స్ ఉన్నాయి.
అదే ఇన్ని వర్షన్స్ ఉండడం ఏంటి అసలు?
ఇవన్నీ డెనామినేషన్స్ అనమాట. ఒక డెనామినేషన్లో కొన్ని బుక్స్ ఉంటాయి.
డినామినేషన్ అయిపోతుందా కొన్నాళ్ళ తర్వాత?
<laughs> 30,000 డినామినేషన్స్ ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవంలో. కానీ ఒక డినామినేషన్ వాళ్ళ ప్రకారం ఏంటంటే మిగిలిన వాళ్ళందరూ నరకానికి పోతారు క్రైస్తవంలోనే. వాళ్ళు క్రైస్తవులు అయినప్పటికీ ఈ డినామినేషన్లో ఉన్న వాళ్ళు మాత్రమే స్వర్గానికి వెళ్తారు, మిగిలిన వాళ్ళందరూ నరకానికి పోతారు. అంటే అంత ఐక్యూ లెవెల్స్ తక్కువగా ఉంటాయి వాళ్ళకి. ఎంతసేపు కూడా దీని చుట్టూ తిరుగుతూ ఉంటుంది.
ఇప్పుడు బైబిల్ అంటే ఒక పుస్తకం కాదు, అది కొన్ని పుస్తకాల సముదాయం, కలెక్షన్ ఆఫ్ బుక్స్ అంటారు.
మరి ఎలాంటి అంటే ఒక ధర్మం లేదు, ఒక నైతిక విలువలు ఏమీ లేని ఇంత ఈ బైబిల్ ఇన్ని దేశాలలో ఎలా చలామణి అవుతుంది? ఇంతమంది ఎలా దాన్ని ఫాలో చేస్తున్నారు ఆ మతాన్ని కానీ దేన్ని కానీ?
దీని మీద ఇప్పుడు మేము పుస్తకం రాస్తున్నాం, క్రైస్తవం ఎలా వ్యాపించింది అనేది. ఫస్ట్ ఇజ్రాయెల్లో స్టార్ట్ అయింది. ఇజ్రాయెల్లో తరిమేశారు. యేసు శిష్యులు 12 మంది కదా, అందులో ఒకడు యేసును పట్టించేశాడు, తర్వాత సూసైడ్ చేసుకున్నాడు అంటారు. మిగిలిన 11 మందికి పౌలు అనేవాడు తోడయ్యాడు. ఈ 12 మంది కలిసి ఇజ్రాయెల్లో యేసుని దేవుడిగా, దేవుడి కుమారుడిగా చిత్రీకరించి పనిచేశారు. యూదులు నమ్మలేదు, వాళ్ళందరినీ ఎక్కడ కనపడితే అక్కడ తన్నారు. వీళ్ళు తర్వాత ఇజ్రాయెల్ బయటికి వెళ్ళిపోయారు. బయటికి వెళ్ళిపోయి అక్కడ కన్వర్ట్ చేయడం మొదలుపెట్టారు. దానికి ప్రధానంగా వీళ్ళకి 2 విషయాలు అడ్డం వచ్చినాయి. ఇశ్రాయేలీయులకు తప్ప అన్యులకు సువార్త చెప్పకూడదు అనేది వాళ్ళకు ఒక రూల్ ఉంది, యేసే చెప్పింది అది. దాన్ని బ్రేక్ చేసి అన్యులకు కూడా సువార్త చెప్పమని యేసు నాకు కల్లా కనపడ్డాడని చెప్పి పేతురు చెప్పాడు, పేతురు అనే శిష్యుడు. తర్వాత అన్యులు సుంతి చేసుకోవడానికి ఇష్టపడలే. అంటే యూదులకి సుంతి ఆచారం ఉండేది, ఈ మతంలోకి వస్తే సుంతి చేయాలని చెప్పి వాళ్ళందరికీ అది ప్రాథమిక నియమం. అంటే ఈ ఇజ్రాయేల్ కాని వాళ్ళని అన్యులు అంటారు అక్కడ బైబిల్లో. వాళ్ళు ఒప్పుకోవట్లేదని చెప్పి ఆ రూల్ని కూడా సడలించేశారు, సుంతి చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పి. అంటే వేరే వాళ్ళని కన్వర్ట్ చేయడానికి కొన్ని సడలింపులు, మినహాయింపులు చేసుకుని వీళ్ళని వేరే వాళ్ళని ట్రాప్ చేయడం మొదలుపెట్టారు. అక్కడి నుంచి ఎలా స్ప్రెడ్ అయ్యింది అనేది మొత్తం అంతా హింసే, అంతా హింస, రక్తపాతం.
అంటే ఇంతలా ఇన్ని దేశాలలో ఇంత ఫాలోయింగ్ ఉండడానికి గల కారణం ఏంటి అంటే ఏం చెప్తారు?
అప్పుడు రోమ్ సామ్రాజ్యం, రోమ్ సామ్రాజ్యంలో వీళ్ళు అడుగుపెట్టిన తర్వాత వీళ్ళు స్ప్రెడ్ అవ్వడానికి ఒక 300-400 సంవత్సరాలు పట్టింది. అంత ఈజీగా అవ్వలేదు. ఒక 400-500 సంవత్సరాల పాటు వీళ్ళు అది ఇది ఒక చైన్ లింక్ సిస్టమ్ అని చెప్పే కదా, ఒకరిని మార్చిన తర్వాత ఇంకొకరిని మార్చాలి, ఇంకొకరిని మార్చాలి, ఈ తరం గతించకముందే ఆయన వచ్చేస్తాడు, మన తరంలోనే వచ్చేస్తున్నాడు, స్వర్గానికి వెళ్ళిపోతాం, ఇలాంటివి కొన్ని కొన్ని చెప్పి అద్భుతాల పేర్లు చెప్పి, దొంగ సాక్ష్యాల పేర్లు చెప్పి ఇలా కొంతమంది ట్రాప్ చేస్తూ ట్రాప్ చేస్తూ మెల్లగా ఒక 10-15% వాళ్ళు పెరిగారు.
Yeah yeah yeah
పెరిగిన తర్వాత వీళ్ళు అటాక్స్ మొదలుపెట్టారు. అంటే వేరే దేవాలయాల మీద అటాక్స్ చేయడం కానీ, వేరే మత గ్రంథాలని ఇక ద్వేషించడం కానీ, వీళ్ళు ఏంటంటే అప్పుడు దాకా అణిగిమణిగి ఉన్నవాళ్ళు ఒక 10-15% చేరుకున్న తర్వాత ఇక ఒరిజినల్ వికృత స్వరూపాలు బయటకు వచ్చినాయి.
right.
ఆ తర్వాత అట్లా విశృంఖలంగా మారిన తర్వాత ఈ రాజ్యంలో అతను అధికారం నిలబడాలంటే అతను కాన్స్టాంటినోపుల్ అనే చక్రవర్తి మతం మారాడు. ఆ క్రైస్తవులందరూ సపోర్ట్ అతనికి ఉంటుందని చెప్పి అక్కడి నుంచి ఆ రోమ్ సామ్రాజ్యం ఎప్పుడైతే అధికారికంగా క్రైస్తవాన్ని అధికారిక మతం చేసిందో అక్కడి నుంచి అక్కడ అది బలోపేతం అనేది మొదలుపెట్టింది. అక్కడి నుంచి ఐరోపా, ఆస్ట్రేలియా, అమెరికా మొత్తం ఏ ఖండంలో అడుగు పెట్టినా అక్కడ హింస, రక్తపాతం తప్ప వీళ్ళు చెప్తున్న ప్రేమ, శాంతి ఎక్కడ కనపడదు. మీరు భూతద్దం వేసి వెతకండి. ఆఫ్రికా వెళ్ళండి, 3-4 కోట్ల మందిని చంపేశారు.
బానిసలను చేసి వాళ్ళందరికీ గొలుసులు కట్టి లాక్కుపోయారు, కుక్కలను లాక్కెళ్ళేవాళ్ళు. అమెరికాలో పూర్వం ఇప్పుడున్న క్రిస్టియన్స్ కాదు, రెడ్ ఇండియన్స్ అనేవాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళందరినీ సుమారు 10 కోట్ల మందిని చంపేశారు. ఆస్ట్రేలియా మూలవాసులను చంపారు. ఈ మధ్య పోపు అందరికీ క్షమాపణలు చెప్తూ తిరుగుతున్నాడు.
ఎందువలన?
వాళ్ళు చేసిన అకృత్యాలకి ఇప్పుడు క్షమాపణ చెప్తున్నారు వాళ్ళు. పూర్వం మా క్యాథలిక్స్ అంటే మా క్రైస్తవులు ఈ దేశ మూలవాసుల్ని కెనడా వెళ్ళి క్షమాపణ చెప్పాడు. దాని మీద వీడియో కూడా చేశాను. వాళ్ళ అధికారికంగా వెబ్సైట్లో క్షమాపణ పత్రం పెట్టాడు.
వాళ్ళ అస్తిత్వం మీద ఇదేమి ఇంపాక్ట్ చూపించదా ఇలా క్షమాపణ చెప్తే?
అంటే మేము రియలైజ్ అవుతున్నాం, పశ్చాత్తాపడుతున్నాం, దేవుడు మాకు ఇచ్చిన గొప్ప మారు మనసు.
అందులో కూడా పాజిటివ్.
దాన్ని కూడా పాజిటివ్గా చెప్పుకుంటారు వాళ్ళు.
<laughs> టాలెంటెడ్ అండి.
దాన్ని కూడా ఏం చెప్తారు, మా యేసు ఇలా చెప్పలేదు, యేసు ఆయన ఆసరాగా చేసుకుని ఇంకొంతమంది మనుషులు చేశారు తప్ప యేసు ఇలా చెప్పలేదు.
అర్థం చేసుకున్న వాళ్ళు అలాగా.
కానీ బైబిల్ ప్రోత్సహించింది, బానిసత్వాన్ని ప్రోత్సహించింది, ఇతర మతస్థుల మీద దాడుల్ని ప్రోత్సహించింది, హింస, దారుణమైన అకృత్యాలన్నిటికీ కారణం బైబిలే. నేను స్టాంప్, ఎందుకంటే ఇప్పుడు ఇలాంటివి ఓపెన్గా చెప్పకపోవడం వల్ల కొన్ని వందల సంవత్సరాల నుంచి భారతీయుల్ని అటు ఇటు కాని జాతిగా మార్చేశారు. అన్ని మతాలు సమానం అనే పేరుతో, అన్ని దేవుళ్ళు మంచిగా చెప్తారనే పేరుతో, సినిమాల్లో కొంచెం మెసేజ్ ఇప్పుడు క్లైమాక్స్లో హీరో డైలాగులు చెప్తాడు, మనిషిని మనిషిని చంపమని ఏ మతము చెప్పదు అంటాడు. చెప్పిందిరా దరిద్రుడా, చెప్పింది కాబట్టి చంపుతున్నారు.
బైబిల్.
ఇంకొక మతం లేదా? ఆ మతంలో మరి ఎందుకు చంపుతున్నారు? తీవ్రవాదానికి మతం లేదు అంటాడు. ఎందుకు లేదు? ఉంది కదా. తీవ్రవాదులు మరి చంపేటప్పుడు ఏ పేరుతో పిలుస్తున్నారు?
అవును.
అల్లాహు అక్బర్ ఎందుకు అంటున్నారు? ఇప్పుడు కనపడుతున్న సత్యాలను మాట్లాడడానికి కూడా వీళ్ళకి వణికిపోతుంది. ఒక మత్తులో, ఒక సెక్యులర్ మత్తులో మొత్తం భారత జాతి యావత్తుని ఉంచేసేసి,
రాజ్యాంగాలు ఇలా చేశాయి అని అంటే ఒప్పుకుంటారా? అంటే కొన్ని ఒక వర్గం వాళ్ళకి ఇచ్చినటువంటి హక్కులు కానీ, వాళ్ళకి ఇచ్చేటటువంటి ఇంపార్టెన్స్ కానీ డెఫినెట్ గా ఎంతో కొంత పిరికితనాన్ని తీసుకొచ్చింది రాజ్యాంగం అని అంటే మీరేమంటారు?
రాజ్యాంగం కాదు కానీ రాజకీయ నాయకులు
అంటే రాజ్యాంగంలో రాసుకున్నటువంటి విషయాల వల్లనే వాళ్ళు ఆ వెసులుబాటు ఉండేవాళ్ళే బట్టే కదా రాజకీయ నాయకులు మార్చుకుంటారు కదా.
ఇప్పుడు ప్రభుత్వం మేనిఫెస్టో అనేది రాజ్యాంగానికి సంబంధం లేదు.
ఎలా
రాజ్యాంగం అనేది మౌలిక సూత్రాలను ప్రతిపాదిస్తుంది, కానీ ప్యాకేజీలని రాజ్యాంగం ఇవ్వదు.
ప్రతిపాదిస్తుంది? అవును.
వీళ్ళేంటి రాజకీయ నాయకులు ప్యాకేజీలు ఇస్తారు, ఫలానా వర్గానికి మేము సంక్షేమం కల్పిస్తాం అంటారు. అలా కల్పించడం రాజ్యాంగం ఏం చెప్పదు. ప్రజా సంక్షేమం గురించి మాట్లాడుతుంది తప్ప ప్రత్యేకం ఒక వర్గం గురించి మాట్లాడదు. రాజకీయ నాయకులు ఏంటి ఫలానా వర్గానికి మేము కొమ్ము కాస్తా ఉంటారు, వాళ్ళ ఓటు బ్యాంక్ వాళ్ళకి కావాలి.
వాళ్ళ ఓటు బ్యాంక్ కోసం. యా యా
ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏమవుతుంది, హిందువులందరూ ఒక వర్గంగా లేరు కాబట్టి హిందువుల గురించి, హిందూ ఓటు బ్యాంక్ గురించి ఎవరు మాట్లాడరు. హిందువుల్లో ఇప్పుడు రకరకాల కులాలు ఉంటాయి, కులాల వారీగా ఓటేస్తారు, ప్రాంతాల వారీగా ఓటేస్తారు.
వాళ్ళందరూ గంప కొత్తగా ఒక మతం ప్రాతిపదిక మీద ఓటేస్తారు కాబట్టి పలానా ముస్లిమ్స్కి మేము ఇది చేస్తాం, పలానా క్రైస్తవులకి ఇది చేస్తాం అంటారు. రాజకీయ నాయకుల్లో ఉండే దౌర్భాగ్యం ఇది. కాకపోతే ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి, హిందూ ఓటు బ్యాంక్ కూడా తయారవుతుంది. దాన్ని తయారు చేయాలి అనేది మా లక్ష్యం.
కరెక్ట్. కరెక్ట్. అయితే ఈ కేసెస్ గురించి నేను మాట్లాడితే కనుక అట్రాసిటీ కేసెస్ డెఫినెట్ గా ఒక రోల్ ని ప్లే చేస్తున్నాయి. ఒకవేళ వాళ్ళ మనోభావాలు దెబ్బతింటే పర్యవసానాలు చాలా గట్టిగా ఉండేటటువంటి పరిస్థితులు ఉంటాయి కదా. దాని రీత్యా కూడా మనం నోరు విప్పకుండా ఎవడి పాపాన వాడే పోతాడు అనేది కూడా ఒకటి ఉంది. దాని తర్వాత ఎందుకు వచ్చిన పెంట మీద రాయేయటం అనే థాట్ ప్రాసెస్ లో ఇట్లా రకరకాలు దాన్ని పిరికితనంగా కూడా కొన్ని వర్గాల వాళ్ళు అభివర్ణిస్తూ ఉంటారు. దీన్ని ఎలా చూస్తారు మీరు?
అంటే వాళ్ళు కేసులు పెడుతున్నారు అనేది
వాళ్ళ మీద అంటే మరి గట్టి గట్టి కేసులు పెట్టటాలు మీ మీద ఉన్నాయి కేసులు?
నా మీద పెట్టారు, ఉన్నాయి. కాకపోతే చట్టాలు పూర్తిగా వాళ్ళకేం అనుకూలంగా లేవు.
లేవు.
ఇప్పుడు మతం మారిన వాడికి ఎస్సీ హోదా ఉండదు,
అందుకని వాడు అది మార్చుకోడు, <laughs> హిందూ అని చెప్తాడు.
మార్చుకోరు, వాళ్ళు హిందూ అని చెప్తారు.
కానీ వాడు
కానీ వాళ్ళు ఏం చేస్తారు, మతం మారి కూడా ఎస్సీ అట్రాసిటీ కేసు పెడతారు హిందువుల మీద. వాళ్ళకి రైట్స్ లేవు.
ఎట్లా వర్తిస్తుంది అది? ఎలా వస్తుంది అది?
ఆ క్యాస్ట్ సర్టిఫికేట్లో అది మారలేదు కదా, బీసీసీ అవ్వాలి, కానీ క్యాస్ట్ సర్టిఫికేట్లో నేను ఎస్సీ అని చెప్పుకుంటాను, ఎస్సీ అని పెట్టుకుంటారు.
ఎస్సీ ఎస్టీ అని ఉంటుంది. ఎస్సీ
చాలా చోట్ల జరిగేది ఇది. అతను క్రిస్టియన్ అని చెప్పి మనం సాక్ష్యాలు తీసుకెళ్ళి ఒక ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేసి దాని మీద ఫైట్ చేస్తే ఖచ్చితంగా పోద్ది.
కొట్టేస్తారు అప్పుడు కేసు కేసు కొట్టేస్తారు.
కానీ అసలు ఈ విషయం చాలామందికి తెలియక ఇప్పుడు మొన్న జాన్వాడ ఇక్కడ రంగారెడ్డి జిల్లాలో ఒక సంఘటన జరిగింది. ఒక చర్చి మీద దాడి జరిగిందని చెప్పి గోల గోల చేశారు. అసలు విషయం ఏంటంటే అక్కడ రోడ్డుని ఎక్స్పాండ్ చేస్తున్నారు. ఆ చర్చి ఒక రోడ్డు మీదకి వచ్చినటువంటి ఆ కన్స్ట్రక్షన్ కొద్దిగా లోపలికి తీసుకోమని చెప్తే వాళ్ళు ఇక్కడ కాదు మాకు అక్కడ దాకా ఉందని చెప్పి గొడవ పెట్టుకున్నారు. గొడవ పెట్టుకుని ముందు వాళ్ళే అటాక్ చేశారు. తర్వాత ఏదో ఒక జరుగుతుంది కదా కొట్టుకున్నారు. వాళ్ళందరూ ఎస్సీలు అంట, కానీ వాళ్ళందరూ క్రైస్తవులు కదా. ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టారు వెళ్ళి. క్రైస్తవులకి ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టే రైట్స్ ఎక్కడ ఉన్నాయి?
ఎట్లా వర్తిస్తుంది?
లేవు కదా.
కరెక్ట్.
ఇప్పుడు ఆ విషయం పోలీసులకి తెలుసు. అంటే ఇక ప్రాబ్లం ఏంటంటే చాలామంది ప్రభుత్వాధికారుల్లో కూడా ఈ నాలెడ్జ్ ఉండదు.
రైట్.
మీరు క్రిస్టియన్స్ కదా, మీరు ఎలా ఎస్సీ అట్రాసిటీ కేసు పెడతారు అని చెప్పి అది చల్లదని చెప్పాలి. ఫేవర్గా ఉన్నాయి. కాకపోతే దీని మీద పనిచేసేవాళ్ళు తక్కువ హిందుత్వంలో.